యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. MNR skills ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిరుద్యోగులకు శుభవార్త. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఓ Job News. గ్రామీణ బ్యాంకుల్లో PO Clerk ఉద్యోగాలకై నోటిఫికేషన్. విశాఖ గ్రామీణ బ్యాంకు, సప్తగిరి బ్యాంకు, చైతన్య గోదావరి బ్యాంకు మొదలైనటువంటి 40 రకాల గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాలు. Institute of Banking Personnel Selection IBPS RRB 2024 notification out for 9,995 post. ఈ ఉద్యోగాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. అర్హతలు, వయస్సు, అప్లై చేయ విధానము మొదలైనటువంటి పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా వీడియోను కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అలాగే వీడియోకి లైక్ ఇవ్వగలరని కోరుకుంటూ, నిరుద్యోగులకు శుభవార్త. IBPS గ్రామీణ బ్యాంకుల్లో 9,995 ఆఫీసర్ మరియు ఆఫీస్ అసిస్టెంట్ పోస్టుల ఉద్యోగాలకై దరఖాస్తు వివరాలు ఇవే. IBPS regional rural బ్యాంకుల్లో common recruitment process 13th CRP ద్వారా వివిధ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రకటనను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 9,995 Group A officer scale 1, 2, 3, Group B office assistant multipurpose పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ ఉద్యోగాలు వివిధ రకాల గ్రామీణ బ్యాంకుల్లో ఉంటాయి. అవి ఏమంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకు, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, కర్ణాటక గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు, విదర్భ కొంకణ్ గ్రామీణ బ్యాంకు మొదలైనటువంటివి. ఉద్యోగాలు భర్తీ చేయ ఖాళీల వివరాలు: 1 ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ 5,585 పోస్టులు. 2 ఆఫీసర్ స్కేల్ 1 పోస్టులు 3,499. 3 ఆఫీసర్ స్కేల్ 2 అగ్రికల్చర్ ఆఫీసర్ 70 పోస్టులు. 4 ఆఫీసర్ స్కేల్ 2 లా 30 పోస్టులు. 5 ఆఫీసర్ స్కేల్ 2 CA 60 పోస్టులు. 6 ఆఫీసర్ స్కేల్ 2 IT 94 పోస్టులు. 7 officer scale 2 general banking officer 496 పోస్టులు. 8 ఆఫీసర్ స్కేల్ 2 మార్కెటింగ్ ఆఫీసర్ 11 పోస్టులు. 9 ఆఫీసర్ స్కేల్ 2 ట్రెజరీ మేనేజర్ 21 పోస్టులు. 10 ఆఫీసర్ స్కేల్ 3 129 పోస్టులు. మొత్తం ఖాళీల సంఖ్య 9,995, సుమారు 10,000.
వీటికి అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బ్యాచిలర్స్ డిగ్రీ, సిఏ, ఎంబీఏ ఉత్తీర్ణులై ఉండాలి. గ్రామీణ బ్యాంకు ఉద్యోగాలకు వయోపరిమితి 1-6-2024 నాటికి ఆఫీసర్ స్కేల్ 1 అసిస్టెంట్ మేనేజర్కి 18 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 2 మేనేజర్కి 21 నుంచి 32 ఏళ్ల మధ్య, ఆఫీసర్ స్కేల్ 3 సీనియర్ మేనేజర్ 21 నుంచి 40 ఏళ్ల మధ్య, ఆఫీసు అసిస్టెంట్లకు మల్టీపర్పస్ 18 నుంచి 28 ఏళ్ల మధ్య వయస్సు ఉండాలి. ఈ ఉద్యోగాల ఎంపిక ప్రక్రియ పోస్టును అనుసరించి ప్రిలిమ్స్ రాత పరీక్ష, మెయిన్స్ రాత పరీక్ష, interview, document verification, medical examination ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఈ ఉద్యోగాలకై దరఖాస్తు రుసుము ఎస్సీ లేదా ఎస్టీ లేదా దివ్యాంగ అభ్యర్థులకు 175 రూపాయలు, మిగతా వారందరికీ 850 రూపాయలు దరఖాస్తు రుసుముగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలు అనంతపురం, గుంటూరు లేదా విజయవాడ, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాద్ లేదా సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్లు. ఈ ఉద్యోగాలకై ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభ తేదీ 7 జూన్ 2024. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ చివరి తేదీ 27 జూన్ 2024, అంటే 27-6-2024. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి.
ఈ ఉద్యోగాలకే నిర్వహించు ప్రిలిమినరీ పరీక్ష ఆగస్టు నెలలో ఉంటుంది. అలాగే తేదీలు మొదలైనటువంటి పూర్తి వివరాలు త్వరలో ప్రకటిస్తారు. కనుక ఈ ఉద్యోగాల యొక్క పూర్తి వివరాల కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను ఎప్పటికప్పుడు పరిశీలించగలరు. ఈ ఉద్యోగాలు అప్లై చేయడం కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను చూడగలరు, లేదా అధికారిక వెబ్సైటు www.ibps.in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు. ఈ లింక్స్ లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా పరీక్షా విధానము, పరీక్షలకు వచ్చే మార్కులు, అలాగే రిజర్వేషను మొదలైనటువంటి పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. క్షుణ్ణంగా నోటిఫికేషన్ను చదివి అర్థం చేసుకొని అప్లై చేయండి. All the best. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో.